జై శ్రీరామ్. ఎస్, దీపావళి పటాకులప్పుడు చిన్నప్పుడు జనరల్గా రీల్ పెట్టి మనము గన్ను కాల్చేవాళ్ళం కదా. ఇప్పుడు కొత్త రకమైనటువంటి గన్ను, దానిలో పెట్టేటువంటి రీల్స్ కూడాను విచిత్రంగా వచ్చినాయి. అయితే సినిమాలో ఇట్లా మనము గన్ ఓపెన్ చేసి దానిలో బుల్లెట్స్ లోడ్ చేస్తున్నట్టుగా అట్లా వచ్చింది. అదే ఇప్పుడు గన్ ఓపెన్ చేస్తున్నాం చూడండి, ఎట్లా ఓపెన్ చేస్తాం అనేది. సో గన్ ఓపెన్ చేస్తున్నాను. గన్ ఓపెన్ చేయగానే అట్లా దానిలో బుల్లెట్స్ లోడ్ చేస్తాం కదా, దాన్ని ఎట్లా తిప్పుతారో అట్లా తిప్పడము. అయితే దాని మీద పెట్టాల్సింది అయితే అట్లా వస్తుంది, ఊరికే అట్లా పెట్టి చూపెడుతుంది. తర్వాత ఒక్కొక్కటి తీసి పెట్టి చూపెడతాను నేను. సో ఇప్పుడు ఆడ పెట్టింది అది చూడండి. అట్లా పెట్టిన తర్వాత అట్లా తి తిప్పాము. తిప్పంగానే అది మళ్ళీ అట్లా క్లోజ్ చేసాము. నాకెందుకో కొంచెం విచిత్రం అనిపించింది ఇది చూసి. టోటల్ ఒక ఎయిట్ బుల్లెట్స్ వస్తాయి ఒక్క రింగులో. మీరు అది చూడొచ్చు, పొగ వచ్చేది కూడాను కొడతా ఉంటే, ఓకేనా. ఆ సౌండ్ కూడాను మీకు వస్తుంది, కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కనుక మీకు అది రాదు. మీకు కనుక ఈ షార్ట్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ Kanth Talks. Thank you very much.